సత్య అంటే సంతోషం అనే స్లోగన్తో రాష్ట్రంలో ఎలక్ట్రానిక్స్ షోరూంలు ఏర్పాటు చేస్తున్నామని సత్యా షోరూం D.G.M సురేష్ అన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో ఏర్పాటు చేసిన నలభై ఏడవ సత్యా షోరూంను జీఎం సంతలై, D.G.M సురేష్ ప్రారంభించారు. తక్కువ ధరలకే అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్లు, ఐఫోన్లు విక్రయిస్తున్నామన్నారు. ఏసీ కొంటే ఇరవై నాలుగు అంగుళాల టీవీ ఉచితంగా ఇస్తున్నామన్నారు. ప్రతి కొనుగోలుపై ఉచిత బహుమతిని అందజేస్తున్నట్టు తెలిపారు.
మేము సత్య తరఫున ఫార్టీ సెవెంత్ షోరూమ్ ఓపెన్ చేసుకున్నాము. ఇది మాకు ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడవ షోరూమ్. తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ కలిపి ఇది మూడు వందల ప్లస్ షోరూమ్స్ మాకు ఉన్నాయి. ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్స్కి ఇచ్చే ఆఫర్ ఏంటంటే, one point five five star కొన్న ఏసీ కొన్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీ ఫ్రీగా ఇవ్వబడుతుంది. One point five three star కొన్న కస్టమర్కి ఫ్యాన్ ఉచితంగా ఇవ్వబడుతుంది. దాంతోపాటు ఏంటంటే, సత్య అంటే స్ప్రెడ్డింగ్ హ్యాపీనెస్ కాబట్టి ఇక్కడ కొన్న ప్రతి ఒక్క వస్తువు మీద మేము గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు కొన్న ప్రతి ఒక్క కస్టమర్కి గిఫ్ట్ అనేది ఉచితంగా ఇవ్వబడుతుంది. అదే కాకుండా ఇక్కడ ఏంటి అని అంటే, ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబిలిటీ ఉందండి. మిక్సీ దగ్గర నుంచి ఆ, పెద్ద ఫ్రిడ్జ్ల వరకు, సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్ల వరకు అండ్ ప్రీమియం టీవీల వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సో మీ అందరి సపోర్ట్ మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.